లోతుకుంటకి దగ్గరలో ఉన్న నాగదేవత టెంపుల్ నుంచి ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ టెంపుల్ ఉంటుందండి. మనము నాగదేవత టెంపుల్ దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చేయచ్చు. ఒకవేళ నడవలేము అనుకునే వాళ్ళు వెహికల్స్ తీసుకొని రావచ్చు. అయితే బస్సులు అయితే ఏమీ లేవండి ఇక్కడికి. ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఓన్ వెహికల్స్లో వెళ్ళిపోవచ్చు. శ్రీ స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇది. చాలా పురాతనమైన టెంపుల్. ఇంకా స్వయంభూ వెంకటేశ్వర స్వామి అంటే తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. అలాగే చూడండి, స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి. ఒక 30 స్టెప్స్ లోపలే ఉన్నాయండి. చిన్న చిన్నగానే ఉన్నాయి, ఈజీగానే ఎక్కేయచ్చు, పెద్దవాళ్ళు కూడా ఎక్కేయచ్చు అనమాట. సైడ్ లో పట్టుకొని ఎక్కడానికి కూడా ఉంది. ఇక్కడ కొండ దగ్గరికి రాగానే కూడా అండి చాలా ప్రశాంతంగా ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అలా 30 మెట్లు ఎక్కేసిన తర్వాత ఇటు చూడండి, కొండపైన కనిపిస్తున్నాయి కదా, కొండనే చెక్కారనమాట స్టెప్స్ లాగా. అలా వెళ్ళిపోవచ్చు. ఇలా కొండపై నుంచి జారిపోతాము అని ఏమన్నా భయం అనిపిస్తే పక్కనే స్టెప్స్ ఉన్నాయండి, ఆ స్టెప్స్ మీద వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టెప్స్ కూడా కొంచెం ఎక్కడం కష్టం అనుకుంటే గనుక ఇది ఈజీగా ఉందండి. ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, నార్మల్ గా అడుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. కొండపైకి వెళ్తూ ఉంటే చల్లని గాలి అసలు చాలా బాగా అనిపిస్తుంది. చూడండి టెంపుల్ మొత్తం ఒకసారి ఎంత బాగుంది కదా. చూడండి మా అక్క వాళ్ళని కూడా నేను అన్నాను, ఆ స్టెప్స్ ఎక్కడం కష్టం కదా, ఇక్కడ నుంచే రండి అంటే భయపడుతూ ఎక్కుతున్నారు మా అక్క వాళ్ళు. చూడండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి మొత్తం కొండ చూడండి, అసలు పెద్ద కొండ, మొత్తం సిటీ కనిపిస్తుందండి. అసలు ఎంత దూరం వరకు కనిపిస్తుంది. అసలు వ్యూ కూడా చాలా సూపర్ గా ఉందండి. ఇదంతా తీసుకునే లోపు మా అక్క వాళ్ళు పైకి వచ్చేసారు. చూడండి ఇంకా మనము గుళ్ళోకి వెళ్దాము. మనం తిరుమలకి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో నిజంగా అలాగే అనిపిస్తుందండి. చాలా బాగా అనిపిస్తుంది, మంచి ఫీల్ వచ్చింది అనమాట. కొండపైకి ఎక్కిన తర్వాత గోవిందా గోవిందా అంటూ లోపలికి వెళ్ళిపోయామన్నమాట. మేము లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ లో చూడండి కొబ్బరికాయ కొట్టడానికి ఉంది. అలాగే తులసమ్మ వారిని కూడా పెట్టారు. తర్వాత ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ బండ ఉంది కదా, ఈ బండను కూడా ఇలా కొంచెము అడుగులా ఏమంటారు కూర్చోడానికి పెట్టినట్టుగా అలా చెక్కేశారనమాట. తర్వాత మేము వెళ్ళింది ఏకాదశి శనివారం రోజు అండి. ఆ రోజు అందరూ అక్కడ దీపాలు వెలిగించుకుంటున్నారు. ఇంకా మేము కూడా అన్ని తీసుకెళ్లిపోయామన్నమాట ఇంటి దగ్గర నుంచే. ఇంకా మేము కూడా వెలిగించాము. పిండి దీపాలు రెడీ చేసుకొని ఇంకా స్వామివారికి మంచిగా వెలిగించుకున్నామండి. నిజంగా ఆ గుడి లోపలే కూర్చొని ప్రశాంతంగా అనిపించింది బాగా. స్వామివారి ముందరే కూర్చొని వెలిగించాము. స్వామివారు చూడండి గుహ లోపల ఉన్నారనమాట.
చాలా చిన్న గుహలో లోపల వెలిసారనమాట స్వయంభూ వెంకటేశ్వర స్వామికి. అయితే ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా తప్పకుండా నెరవేరుతాయంట అండి. సంతానం లేని వాళ్ళకి, జాబ్ లేని వాళ్ళకి, ఇల్లు కావాలనుకునే వాళ్ళకి తప్పకుండా స్వామివారు వాళ్ళ కోరికలు నెరవేరుస్తారంట. చూడండి, మీకు కూడా దర్శనం చేయిస్తున్నాను చూడండి, ఎంత బాగున్నారు కదా స్వామివారు. గోవిందా గోవిందా. అక్కడ ఇదంతా చాలా చిన్నగా ఉంది కాబట్టి ఎవ్వరు లోపలికి వెళ్ళలేరండి. ఒక చిన్న బాబు మాత్రం అక్కడ ఉన్నాడు. ఆ బాబు పూజలు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పంతులు గారు ఉంటారో లేదో అన్నది మాత్రం తెలియదండి. అలాగే ఇక్కడ చూడండి, శివలింగం కూడా ఉందన్నమాట. ఈ లోపలికి ఉందండి. మనం ఏదైనా చెంబు తీసుకొని వాటర్ పోసామంటే పక్కనే కొలను ఉందండి, దాంట్లోకి వెళ్ళిపోతాయంట వాటరు. చూడండి, నేను పిండి దీపాల కోసమని ప్రమిదలు చేస్తున్నాను. మేము చాలా మంది వెళ్ళామన్నమాట. అందరం కూడా వెలిగించాము, లోపలే వెలిగించాము దీపాలు. ఆ తర్వాత అనిపించింది, తప్పు చేసేమేమో, దేవుడు ముందరే కూర్చొని వెలిగించాము, వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా అనేసి నిజంగానే లోపల వెలిగించకుండా ఉండాల్సింది, పక్కన ఎక్కడైనా వెలిగించుంటే బాగుండు అనిపించిందండి. నిజంగా మీరు ఎవరైనా వెళ్తే గనక కొంచెం బయటే వెలిగించండి. ఈ లోపల వెలిగిస్తే వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకోవడానికి కష్టం అవుతుంది. అలాగే ఒకవేళ గబక్కున పక్కకు తోసేసినా కూడా బాధ అనిపిస్తుంది కదా, అందుకోసమని మనము కొంచెం బయట వెలిగించుకోవడమే మంచిది. మనం పూజ సామాన్ ఏది తీసుకెళ్లాలన్నా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళిపోవాలండి. లేదంటే నాగదేవత టెంపుల్ దగ్గర దొరుకుతున్నాయి. కొబ్బరికాయల దగ్గర నుంచి పండ్లు పూలు అన్ని అక్కడే దొరుకుతున్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మాత్రము అవి ఏమీ అమ్మట్లేదండి. మేము ఇంకా మంచిగా వెలిగించేసుకున్నాము దీపాలు. నిజంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. స్వామివారిని కూడా చాలా బాగా దర్శనం అయ్యిందండి. నిజంగా మేము వెళ్ళినప్పుడు ఫుల్ రష్ గా ఉండిద్ది. కొంచెం మేము అక్కడ కూర్చున్న తర్వాత కొంచెం ఖాళీ అయ్యింది. తర్వాత చాలా బాగా దర్శనం అయిందండి స్వామివారిది అయితే. నిజంగా అంతా పూజ చేసుకునేంత వరకు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. చాలా చిన్న గుహ అండి, దాని లోపల స్వామివారు వెలిసారు. అందులోకి అసలు జనాలు వెళ్ళిపోతున్నారు. అక్కడ చిన్న బాబుని పూజ చేయిస్తున్నారు అనమాట. అయితే ఆ బాబుని తోసేసుకొని మరీ వెళ్తున్నారండి. అలా గర్భగుడిలోకి వెళ్ళడము మంచిదో కాదా అని మీరే ఆలోచించుకొని వెళ్ళండి. స్వామివారికి ఎదురుగానే ఈ కొలను ఉందండి. చాలా బాగుంది, కొండపైనే ఉంది కదా, మంచిగా అనిపిస్తుంది. అలాగే మనము టెంకాయలు కొడుతున్నారు కదా, దానికి ఎదురుగానే చూడండి ఈ కొలంలోకి వెళ్ళడానికి దారి ఉందన్నమాట. ఈ కొలంలోకి అక్కడికి వెళ్ళేసి తర్వాత ఒక 4 మెట్లు ఎక్కామంటే మళ్ళీ అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందండి.
వెంకటేశ్వర స్వామి ఎదురుగుండానే ధ్వజస్తంభం కూడా ఉంది. ఈ టెంపుల్ చాలా పురాతనమైనది, స్వయంభూ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాబట్టి ఇక్కడ ఎవ్వరు ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందండి. అయితే ఈ టెంపుల్ డెవలప్మెంట్ కోసం అనేసి చాలా మంది చాలా కృషి చేస్తున్నారంట. మీరు కూడా ఈ వీడియో చూసారంటే తప్పకుండా నలుగురికి షేర్ చేయండి, లేదంటే మీరే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా అనిపిస్తుంది అసలు. టెంపుల్ దగ్గర ప్రశాంతంగా ఉంది. మనం తిరుమలలో ఉంటే ఎంత బాగుంటుందో అసలు. ప్రతి ఒక్కరికి తిరుమలలో ఒక మంచి ఫీల్ ఉంటుందండి. ఆ ఫీల్ నిజంగా ఇక్కడ కూడా కలుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నది స్వయంభూ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి లీలలు మీ అందరికీ తెలుసు కదా. చూడండి, ఇక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళి చూపిద్దామంటే లేదు, ఇక్కడ గ్రిల్స్ పెట్టేశారనమాట. నిజంగానే ఇలా పెట్టడం కూడా మంచిదేమో అనిపించింది. ఇందాక గర్భగుడిలోకి అందరూ వెళ్ళిపోతున్నారు, ఇక్కడ కూడా వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది. ఇక పక్కనే చూడండి, మన చిట్టి చిట్టి గణపయ్య ఉన్నాడు. చాలా ముద్దుగున్నాడండి. నిజంగా చాలా బాగా అనిపించింది. టెంపుల్లో అయితే నాకు ప్రశాంతంగా అనిపించింది. ఇంకా చూడండి, పొలంలో మాత్రము వాటర్ మొత్తం గ్రీన్ గా ఉంది. వర్షం నుంచి వచ్చిన వాటరు ఈ కొండపై నుంచి మొత్తం జారుకొని ఇందులోకే వచ్చేస్తుంది. ఇందులో చేపలు ఉన్నాయి చూడండి, బొచ్చెడు చేపలు ఉన్నాయి. అసలు ఎట్లా తిరుగుతూనే ఉన్నాయి, గుడి చుట్టూ తిరుగుతాయంటండి ఈ చేపలు. ఈ చేపలు ఇంకా చిన్న పాము కూడా ఉంది. అదిగోండి పాము వెళ్తుంది అది. ఇంకా మళ్ళీ తర్వాత తాంబేళ్ళు కూడా ఉన్నాయి ఒక 4-5. అవన్నీ కూడా ఈ గుడి చుట్టూ తిరుగుతూనే ఉంటాయంటండి, విరామం తీసుకోకుండా తిరుగుతున్నాయి. నిజంగా భలే అనిపించిందండి గుడి. మేము ఇంత దగ్గరలో ఉండి కూడా మాకు గుడి ఇన్ని సంవత్సరాల తర్వాత తెలిసింది. నిజంగా చాలా బాగా అనిపించింది ఇక్కడికి వచ్చినందుకైతే. మీరైతే ఎవరైనా ఈ వీడియో చూసిన వెంటనే ఒక నలుగురికి షేర్ చేయండి, లేకపోతే మీరే స్వయంగా వచ్చి చూడండి ఎంత బాగుందో టెంపుల్ అయితే. మీరు టెంపుల్ కి వస్తే గనుక ఫ్యామిలీతో రండి. ఇంకా చిన్నపిల్లలు ఉంటే గనక తప్పకుండా తీసుకెళ్ళండి. పిల్లలు కొండెక్కడము, వాటర్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం కదా. అలాగే వ్యూ కూడా చాలా బాగుంది, కొండపై నుంచి ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా అక్క వాళ్ళు పక్క స్టెప్స్ నుంచి దిగేశారనమాట. నిజంగా తిరుమలకి చాలా మంది వెళ్ళాలనుకుంటారు కానీ వెళ్ళలేకపోతారండి. అలాంటి వాళ్ళు నిజంగా ఇక్కడికి వెళ్ళండి, మీకు చాలా మంచి అనుభూతి దొరుకుతుంది. నిజంగా మనం తిరుమలలో ఉన్నామా అన్న ఫీల్ వస్తుందండి. కాకపోతే అక్కడైతే 2-3 రోజులు ఉంటాము, ఇక్కడైతే పొద్దున వెళ్తే సాయంత్రం లోపల వచ్చేయచ్చు అనమాట. మన సిటీలోనే కాబట్టి ఈజీగా కూడా వెళ్ళి రావచ్చు. ఈ టెంపుల్ డెవలప్మెంట్ కోసం మన వంతు కృషిగా ఈ వీడియో చూడగానే తప్పకుండా ఒక నలుగురికైనా షేర్ చేయండి, లేదా మీరైనా వెళ్ళి చూడండి. నిజంగా చాలా బాగుంది. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. Bye bye.